ఈ మనుష్యులెల్ల ఏర్పాటు చేసిరే, ఈ మనుష్యులెల్ల నేర్పాటు చేసిరే దైవ, ఏమి గణాల తర్వాత లెక్క వేసుకుందరూ చెప్పింది రాయండి. ఈ మనుష్యులెల్ల నేర్పాటు చేసిరే దైవ మార్గమునను, దైవ మార్గములవే, దైవ మార్గములవే దారి చూప. ఈ మనుష్యులెల్ల నేర్పాటు చేసిరే దైవ మార్గమెల్ల దారి చూప. దైవ మార్గములవి, దైవ మార్గములవి దారి చూప. అయ్యా తర్వాత ఆశు.
అవధాని గారు, ఒక చిన్న మాట. ఇంతకుముందు మనము ఇంట్లో భోంచేసి మలమూత్రాలకు బయట వెళ్ళే వాళ్ళం. ఇప్పుడు కార్యక్రమంలో బయట భోంచేసి ఇంట్లో వచ్చి విసర్జన చేస్తున్నాం. ఏమిటి వైపరీత్యం?
కలియుగం, కలిమాయ.
అంతే జవాబు.
అయ్యా ఆశు.
సభా సరస్వతికి నమస్కారము. అవధాని గారు నమస్కారము. జనాభా పెరుగుతున్నది, కొత్త కొత్త హైబ్రిడ్ వంగడాలు వస్తున్నాయి. అలాగే జన సరళీకరణ కోసము మన తెలుగులో దుష్ట పదాలు, దుష్ట సందులు వస్తున్నాయి. తత్సమ తద్భవ ఆంగ్ల పదాలను ఉపయోగించి రచనలు జరుగుతున్నాయి. దీంతో మన తెలుగు అస్తిత్వము కోల్పోతున్నది. అయితే ఎట్లయితే హైబ్రిడ్ వంగడాలు వస్తున్నాయో, మరి ఎటువంటి హైబ్రిడ్ భాష వస్తుంది, దాని మీద చెప్పండి.
తెలుగు భాష అస్తిత్వాన్ని కాపాడడం గురించి పద్యం చెప్పమన్నారు.
ఉదాహరణకి పాలాభిషేకం, పాలేమో తెలుగు, అభిషేకమేమో సంస్కృతం, ఇట్లా కలిపి సందులు సంధి అవుతుందా?
ఆ రోజు వాడుకలో ఉండేటటువంటి మూఢనమ్మకం కూడా దుష్ట సమాసమే అవుతుంది. అలా అనుకుంటే మార్చుకుంటే ఒక ఆయన ఉన్నారు, మన శంకరయ్య గారికి కూడా పరిచయం, ధనికొండ రవిప్రసాద్ గారని. వారి ఇంటి పేరు ధనికొండ. ఆ దుష్ట సమాసం మార్చుకోవడానికి వీల్లేదు. అది ధని సంస్కృతం, కొండ తెలుగు. ఇంటి పేరు మారుస్తారా అలా అని లేదు. అంటే కొన్ని మార్చుకునే అవకాశాలు ఉన్నాయి.